షుగర్ అంటే ఏమి? ఎక్కువైన గ్లూకోసు ఇవన్నీ వదిలేనా కానీ వెళ్ళి రక్తానికే అంటుకుంటే, సో రక్తంలో ఏముంది? RBC, red blood cells, white blood cells, platelets. రక్తాన్ని నీళ్ళ భాగాన్ని ప్లాస్మా అని పిలుస్తారు. సో అందరూ ఎప్పుడు ఏం టెస్ట్ చేస్తారు? ఈ RBS, fasting blood sugar, post prandial blood sugar, అంటే తినక ముందు తిన్న తర్వాత బ్లడ్ టెస్ట్ చేస్తుంటారే షుగర్కి. ఇవన్నీ ఏం చెప్తాయి? రక్తంలో ఉన్న నీళ్ళ భాగంలో ఎంత చక్కెర కరిగింది అనే దాన్ని మాత్రమే చూపిస్తుంది. అది ప్రతి క్షణం మారుతూ ఉంటుంది. తిన్న వెంటనే ఎక్కువ అవుతుంది, నడిచొచ్చారు తగ్గుతుంది. ఇది ఎప్పుడు సర్క్యులేషన్లో ఉన్న లాంటి చక్కెర. కానీ ఎప్పుడైతే ఈ గ్లూకోజ్ ఎక్కువ అయిందో ఈ రెడ్ బ్లడ్ సెల్స్లో ఆ ఎరుపు ఇచ్చేలాంటి హిమోగ్లోబిన్ అనే పదార్థం ఏదైతే ఉందో దానికే వెళ్ళి అతుక్కునేస్తుంది. ఒక్కసారి అతుక్కుంటే అది పర్మనెంట్, మళ్ళీ తీసేది వేసేది ఏం లేదు. ఒకసారి జాయిన్ అయితే పర్మనెంట్ కాంబినేషన్. సో ఎంతవరకు ఈ ఎర్ర రక్త కణం మీ దేహంలో తిరుగుతూ ఉంటుందో అంతవరకు ఆ గ్లూకోజ్ ఒకసారి అతుక్కోండి అంటే అలాగే ఉంటుంది. సో మీరు దీన్ని చెక్ చేస్తే ఆ టెస్ట్ని ఏమంటారు? HbA1C అని పిలుస్తారు. ఈ టెస్ట్ మీరు షుగర్ ఉన్న వాళ్ళు చేస్తే అప్పుడు లాంగ్ టర్మ్గా అంటే పాస్ట్ 3 మంత్స్లో యావరేజ్ ఎంత ఉన్నింది షుగర్ అని తెలుస్తుంది. ప్రతి క్షణం మారదు కాబట్టి యావరేజ్ షుగర్ కరెక్ట్గా తెలుస్తుంది. సో షుగర్ ఉన్న పేషెంట్స్ దీన్ని చూసుకొని ఆహా కంట్రోల్ ఉంది, అయ్యో ఎక్కువ అయిపోయింది తక్కువ అయిపోయింది అనుకునేది, ప్రతి క్షణం మారేదాన్ని చూసుకొని ఆధారంగా ఉంచుకునేది మందులు డోసుకో తినేదానికో కరెక్ట్ కాదు. లాంగ్ టర్మ్ 3 మంత్స్ యావరేజ్ని చెక్ చేసినప్పుడు మీకు కరెక్ట్ ఐడియా వస్తుంది షుగర్ కంట్రోల్లో ఉందా లేదా అనేదాన్ని. ఎంత ఉండాలి? 6.5 కంటే తక్కువ ఉండాలి HbA1c అనే రిపోర్ట్. 6.5 to 7 మధ్యలో ఉందంటే అంటారే border line sugar, pre diabetic, ఈ రకంగా ఎన్నో పేర్లు పెడుతున్నారు కదా, అది ఆ రేంజ్లో ఉన్నప్పుడు. 7 నుంచి 8 మధ్యలో ఉందంటే మీ HbA1c sugar ఉంది.
ఖచ్చితంగా ఉంది, బట్ పర్వాలేదు, కంట్రోల్లో ఉంది. అంటే లోపల అంగాంగాల్ని డ్యామేజ్ చేసేంత లేదు, కంట్రోల్లో ఉంది అని అర్థం. HbA1c 9, 10, 12, 14, 16 వరకును చూసాను. 9 కంటే ఎక్కువ ఉన్నప్పుడు HbA1c మీ రక్తంలో ఎంత చక్కెర ఉందంటే లోపల డయాబెటీస్ వల్ల జరిగే కాంప్లికేషన్స్ అంటే వేరే వేరే అంగాంగాల్ని డ్యామేజ్ చేసేంత చక్కెర ఉంది అని అర్థమవుతుంది. కంటిలో డ్యామేజ్ అయితే దాన్ని డయాబెటిక్ రెటినోపతి అని పిలుస్తారు. కిడ్నీ డ్యామేజ్ అయితే డయాబెటిక్ నెఫ్రోపతి అని పిలుస్తారు. కాళ్ళలో ఉన్న నరాలు డ్యామేజ్ అయితే డయాబెటిక్ న్యూరోపతి అని పిలుస్తారు. నరాలు డ్యామేజ్ అయితే పడుకున్నప్పుడు జుమ్ జుమ్ అనేది, మంటలు అనిపించేది, కాళ్ళల్లో స్పర్శ సరిగ్గా తెలియకుండా ఉండేది, ఈ రకమైన సిమ్టమ్స్ వస్తాయి. దాన్ని న్యూరోపతి అని పిలుస్తారు. లేకుండా ఉంటే దెబ్బ తగిలితే అది హీలింగ్ జరగకుండా షుగర్ ఎక్కువ ఉన్న దానివల్ల ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అయ్యి డయాబెటిక్ గ్యాంగ్రీన్ అని పిలుస్తారు. సో ఈ రకంగా డిఫరెంట్ కాంప్లికేషన్స్ షుగర్ ఎక్కువ ఉన్న దానివల్ల అయ్యే ఛాన్సెస్ ఎప్పుడైతే మీ HbA1c 9 పైన ఉంటుందో అప్పుడు ఎక్కువ మీకు కాంప్లికేషన్స్ అయ్యేలాంటి సందర్భాలు దేహంలో ఉన్నాయి అని అర్థం. సో షుగర్ ఉన్న వాళ్ళు 3 నెలలకు ఒకసారి, రోజు రోజు చెక్ చేయాల్సిన అవసరం లేదు, 3 నెలలకు ఒకసారి HbA1cని చెక్ చేసి గమనించండి. 8 లోపల 7 కింద తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. ఓకే, సో అది డయాబెటీస్ గురించి. సో మూల కారణం ఇవన్నీ రోగాలకి గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అనేది అర్థం చేసుకున్నాం. సో ఇప్పుడు ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏంటి? ఏది పిష్ట పదార్థం లేకుండా రక్తానికి గ్లూకోజ్ రాకుండా ఉండేలాగా చూసుకుంటే అప్పుడు బాగవుతామా? లేదు కదా. ఎందుకంటే గ్లూకోజ్ మాకు అవసరమైన పదార్థం. గ్లూకోజ్ లేకుండా ఉంటే మా జీవకోశాలకి ఫ్యూయల్ లేదు, అంటే ఎనర్జీ ఉండదు. గ్లూకోజ్ కానే కావాలి, రక్తానికి గ్లూకోజ్ అందించాలి. కానీ ఏ రకంగా అందించాలి?
సమతోలనంలో ఉండాలి. అవసరం ఉన్నంత గ్లూకోజ్ అవసరం ఉన్నప్పుడు దేహానికి వచ్చేలాగా చూసుకోవాలి. సో గ్లూకోజ్ లేకుండా ఉంటే no energy, no life. But అదే గ్లూకోజ్ ఎక్కువ కాకుండా, సడన్గా రక్తానికి రాకుండా నిదానంగా వచ్చేలాగా చూసుకోవాలి. సో ఎవరు దీన్ని రెగ్యులేట్ చేసేది? స్కూల్లో యూజువలీ పీటీ మాస్టర్ స్ట్రిక్ట్గా ఉండి అందరూ డిసిప్లిన్గా ఉండేలాగా ఎలా చూసుకుంటారు, దేహంలో ఈ గ్లూకోజ్ని కంట్రోల్ చేసి ఎక్కువ రాకుండా అవసరం ఉన్నంత విడుదల చేసేలాగా చేసేది ఏంటి? అదే పీచు పదార్థం, ఫైబర్ అనేది. సో ఎప్పుడైతే మీరు తినే ఆహారంలో పిష్ట పదార్థంతో ఈ పీచు పదార్థం కలిసి ఉంటుందో, ఈ పీచు పదార్థం ఏం చేస్తుంది? రెగ్యులేట్ చేస్తుంది, కంట్రోల్ చేస్తుంది. మీ దేహంలో ఆ పొడుగ్గా ఉన్న డైజెస్టివ్ సిస్టము కష్టపడి నిదానంగా ఆ కార్బోహైడ్రేట్ని, పిష్ట పదార్థాన్ని ఈ ఫైబర్ నుంచి రిలీజ్ చేసుకొని తర్వాత డైజెస్ట్ చేయాలి. కాబట్టి అది ఒకేసారి బియ్యము గోధుమలు తిన్నప్పుడు వచ్చే స్పైక్ కాకుండా క్రమేణంగా రక్తానికి గ్లూకోజ్ ఇచ్చేలాగా చూసుకుంటుంది. ఎక్కువ ఫైబర్ని వెదకెళ్ళినప్పుడు దొరికినేటివి siridhanyalu. సో ఈ 5 siridhanyalu మాకు దొరికినేటివి. ఇంకా చాలా రకాలు ఉండొచ్చు, కొన్ని మాయమైపోయాయి, కొన్ని ఇంకా రీసెర్చ్ చేయాల్సినవి ఉన్నాయి. మాకు దొరికిన 5టిని కలిపి ముందు దాన్ని తృణధాన్యాలు, చిరుధాన్యాలు అని పేరుతో పిలుస్తున్నారు. పేరులోనే అయ్యో ఇవి పనికి రానేటివి అని అనిపిస్తున్నాయి, కానీ దాని పేరు మార్చి siridhanyalu అంటే, సిరి అంటే దాంట్లో వాల్యూ ఉంది, అది మాకు మంచిది అని అర్థం అయ్యేలాగా పేరుని మార్చి ఏవి ఈ 5 ధాన్యాలు? కొర్రలు, దీంట్లో 8% ఫైబర్ ఉంది. సామలు 10% ఫైబర్, ఊదలు అగైన్ 10%, అరికలు 9%, అన్ని దానికంటే ఎక్కువ అండుకొర్రలు 12.5% ఫైబర్. సో బియ్యం కంటే మినిమం 40 టైమ్స్ మోర్ ఫైబర్ ఈ 5 సిరిధాన్యాల్లో ఉన్నాయి. అంటే ఇది స్లోగా, ఎంత స్లోగా అంటే 5 to 6 hours పడుతుంది. క్రమేణంగా నిదానంగా మీరు తిన్న తర్వాత రక్తానికి గ్లూకోజ్ వచ్చేదానికి. దానివల్లనే ఆ సడన్గా ఎక్కువ అయినప్పుడే మీ బాడీ దాన్ని ఫ్యాట్గా మార్చాలి, గ్లూకోజ్ని గ్లైకోజన్గా మార్చాలి, కొలెస్ట్రాల్ చేయాలి, బ్లడ్ ప్రెషర్ పెరుగుతుంది, అవన్నీ జరుగుతాయి. కానీ నిదానంగా వచ్చినప్పుడు దాన్ని బాడీ ఈజీగా హ్యాండిల్ చేస్తుంది. బాడీలో ఎమర్జెన్సీ మెకానిజం యాక్టివేట్ చేయాల్సిన పని ఉండదు. ఆ స్ట్రెస్, ప్రెషర్, టెన్షన్ దేహంలో ఉండదు. అవసరం ఉన్నంత గ్లూకోజు ఎక్కువ సమయానికి ఇంక్రీజ్డ్ స్టామినా ఇచ్చేలాగా మీకు ఎనర్జీని ఇచ్చేలాంటి ధాన్యాలు. అందుకే దీన్ని పాజిటివ్ గ్రెయిన్స్ అని పిలుస్తాము, సకారాత్మక ధాన్యాలు. సో ఈ డిఫరెన్స్ని బాగా అర్థం చేసుకోండి. తటస్థ ధాన్యాలు, సకారాత్మక ధాన్యాలు అన్నీ మిలెట్సే. ఇప్పుడు వింటుంటారు millet biscuit, millet noodles, millet bread అని. రాగులు, జొన్నలు కూడాను మిలెట్సే, ఇవన్నీ మిలెట్సేనే. కానీ దీంట్లో మేము రెండు భాగాలు చేసాము. ఏంటి? రోగం ఉన్నవాళ్ళు తటస్థ ధాన్యాల్ని తినకుండా సకారాత్మక ధాన్యాల్ని వాడినప్పుడు రోగం నుంచి తొందరగా బయటికి రావచ్చు. సో బీపీ, షుగర్, ఒబేసిటీ ఉన్నవాళ్ళు 5 సిరిధాన్యాలనే తినండి, రోగాన్ని బాగా చేసుకోండి. రోగం బాగా అయిన తర్వాత తటస్థ ధాన్యాల్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మొత్తం షిఫ్ట్ అయిపోండి అని కాదు, సకారాత్మక ధాన్యాల్ని వాడుతూ సిరిధాన్యాల్ని తింటూ అప్పుడప్పుడు రాగులు, జొన్నలు, సజ్జలు కూడా తినచ్చు. ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, రోగం లేదనే వాళ్ళు ఆప్షన్ ఇంకా ఎక్కువ ఉంది, 10 రకాల ధాన్యాలు ఉన్నాయి, దాన్ని రొటేషన్లో వాడుతుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.